హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో భారీ వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. నిన్న మనం చెప్పిన విధంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలోని అనేక జిల్లాల్లో సాయంత్రం రాత్రి సమయంలో మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదవటం జరిగింది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ, పడమర తెలంగాణ, అలాగే హైదరాబాద్ నగరం, అలాగే దక్షిణ తెలంగాణ వ్యాప్తంగా నిన్న భారీ వర్షాలు నమోదయ్యాయి. అలాగే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా రాయలసీమలోని కొన్ని చోట్ల, అలాగే దక్షిణాంధ్రలో కూడా ఏపీ తెలంగాణ బోర్డర్లో కూడా అక్కడక్కడ కొన్ని వర్షాలు అయితే నమోదవటం జరిగింది. ఇక ఈ రోజు ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా అయితే చూద్దాం. ముఖ్యంగా మాత్రం సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో నిన్న ఏవైతే వర్షాలు పడ్డాయో ఆ విధంగానే ఈరోజు కూడా వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈరోజు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో వర్షాలు జోరైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రాయలసీమతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలోని ఎక్కువ ప్రాంతాల్లో చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లా, అన్నమయ్య, సత్యసాయి, కడప జిల్లాతో పాటుగా అనంతపురం, అలాగే ముఖ్యంగా కర్నూలు, నంద్యాల జిల్లా వ్యాప్తంగా కూడా కొన్ని చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే ఈరోజు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో చూసే అవకాశం అయితే ఉంది.
ఇది ఏరియా, ఇది డైమండ్ కాదు, పారిమెట్రిక్ ఇది ఏరియా.
అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు ఈ రోజు కూడా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. గత నాలుగైదు రోజులుగా ఎక్కువ ప్రాంతాల్లో కొనసాగుతున్నాయి.
ఫైవ్ పాయింట్
ఈరోజు సాయంత్రం సమయంలో కూడా హైదరాబాద్ నగరంలో కొన్ని ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది.
ఇది ఏరియా, పారామీటర్ పారామెట్రిక్
ఫార్టీ సిక్స్ ఉంది కదా.
అలాగే ముఖ్యంగా ఇటు నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల్, నారాయణపేట,
ఇది ఏరియా, ఇది
లెంత్ ప్లస్ వచ్చిందా?
వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లా, అలాగే నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్, ఆసిఫాబాద్,
మరి ఆ లెంత్
లెంత్ లెంత్ కాదు, డైమెన్షన్ కాదు.
నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్ ఈ జిల్లాల్లో సాయంత్రం సమయంలో వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది.
నువ్వు అడిగేది ఏంటి? ఏరియా అంటే ఏరియా అన్నప్పుడు లెంత్ ఒకటే కాదు. నువ్వు వేసిన పారామీటర్, నువ్వు లెంత్ పెట్టావు కదా ఫార్ములాలు, మూడు మూడు డైమెన్షన్ నువ్వు ఏమంటున్నావు?
ముఖ్యంగా మధ్యాహ్నం సాయంత్రం సమయంలో ఒంటి గంట నుంచి ఆరు సమయంలో వర్షాలు జోరైతే చూసే అవకాశం అయితే ఉంది. అలాగే రాత్రి సమయంలో ముఖ్యంగా మాత్రం సాయంత్రం నాలుగు నుంచి రాత్రి సమయంలో ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, అలాగే నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాబాద్ ఈ జిల్లాల్లో మాత్రం కొన్ని వర్షాలు అయితే సాయంత్రం రాత్రి సమయంలో అయితే చూసే అవకాశం అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది.
ఇది ఇది ఇదే కావాలంటే అంటున్నావు. ఇప్పుడు ఇది అంటున్నావు. ఓకే ఓకే ఓకే.
ఓవరాల్గా మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాయలసీమలో చాలా ప్రాంతాల్లో వర్షాలు అయితే కొనసాగుతున్నాయి.
ఇది కాంక్రీట్ కాంక్రీట్ కావాలంటే ఏం కావాలి?
ఈరోజు సాయంత్రం సమయంలో కూడా రాయలసీమ వ్యాప్తంగా వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ నగరంలో మరొక రెండు మూడు రోజులు వర్షాలు కొనసాగే అవకాశం ఉంది.
మరి
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు ఈ రోజు కూడా గత నాలుగైదు రోజులుగా ఏ విధంగా అయితే కొనసాగుతున్నాయో ఆ విధంగా అయితే కొనసాగే అవకాశం అయితే ఉంది.
ఏరియా
ఇక ముఖ్యంగా దక్షిణాంధ్ర జిల్లాలైన నెల్లూరు జిల్లా కానీ, ప్రకాశం జిల్లా, అలాగే గుంటూరు, బాపట్ల, పల్నాడు, కృష్ణా, ఎన్టీఆర్, అలాగే తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు జిల్లాలో ఏదైతే తెలంగాణ రాష్ట్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో చెదురుమదురుగా అక్కడక్కడ కొన్ని వర్షాలను అయితే సాయంత్రం సమయంలో అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఉత్తరాంధ్రలో కొంచెం తక్కువ వర్షాలు ఉండే అవకాశం ఉంది, కానీ పడిన చోట మాత్రం కొంచెం విస్తారంగా పడే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో రాయలసీమతో పాటుగా ముఖ్యంగా తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు అయితే ఉండే అవకాశం అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇది ఓవరాల్గా ఈరోజు ఏపీ తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు ఎక్కడెక్కడ పడే అవకాశం ఉంది అనే దాని గురించి clear cut update. Thank you అండి.